హాయ్ అండి, Nenu na mata విజయనంబూద్రి. మీకు చెప్పాను కదా, నేపాల్లో భూకంపం వచ్చిన తర్వాత కుంభ, కుంభిని, మహాకుంభిని మూడో అతిపెద్ద శక్తి భూమి నుంచి అదర పాతాళ లోకం నుంచి ఉద్భవించి సృష్టిని రక్షించే పరమేశ్వరుడే దుష్ట శిక్ష రక్షణ చేసుకుంటూ పోతున్నాడు. ప్రతి ఊరు ప్రమాదకరంలో ఉందని జనవరి 1 నాడే చెప్పాను నేను. జనవరి 1 న్యూ ఇయర్ రోజు 1000 మందికి వ్యతిరేకంగా చెప్పాను. ఏ బ్రాహ్మణులు చెప్పలేదు, ఏ శాస్త్రవేత్తలు ముందుగా హెచ్చరించలేదు. వైరస్ గురించి చెప్పాను, విమాన ప్రమాదాలు, ట్రైన్స్, అగ్ని ప్రమాదాలు, ప్రయాగరాజ్ది, ఇంకా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. మీరు వీడియో రూపాల్లో చూడండి. హైదరాబాద్లో వచ్చే అతి పెద్ద భూకంపం ఒకటి ఉంది, అది కూడా ఇప్పుడు తెలియకపోవచ్చు మీకు. అది వచ్చినప్పుడు ఆ వీడియో కూడా పెడతాను. ఇప్పుడు మొన్న నేను చెప్పాను కదా, రాయవేలూరు, రాయచూరు, రామగుండము, హనుమాన్కొండ, అదే కొండగట్టు, రామన్నపేట, ఏ ఊరైనా సరే పల్లె నుంచి పట్టణం వరకు భూకంపాలతో అతలాకుతలం అయిపోతుంది. కొండరాళ్ళు బండరాళ్లుగా మారి కిందపడి ఇళ్లల్లో ఉన్నవాళ్ళు, పోయేవాళ్ళు, వచ్చేవాళ్ళు, నడిచేవాడు, కూర్చున్నవాడు, ఎలా ఉన్నవాడు అలా పోతారు. ఇది తథ్యము, తప్పదు అని చెప్పాను. మీరు ఏమనుకుంటున్నారు నా గురించి? అసలు నేను ఎవరు అనేది మీకు ఒక ఐడియా ఉంటే, క్లారిటీ ఉంటే ఈ వీడియో చూసిన తర్వాత చెప్పండి. మీకు కొన్ని ముఖ్యమైన విషయాలు గోప్యంగా చెప్తాను. నా సబ్స్క్రైబర్స్ ఎవరున్నారో వాళ్ళ వరకే అందుతాయి కాబట్టి వాళ్ళ వరకే. మీరేదో నేను పొంగిపోవాలని, మీరు సూపరు, మీరు చెప్పింది జరిగిందని కాదు. మీ మనస వాచ కర్మన మీకు ఏమనిపిస్తే అది చెప్పండి. నాకు నిజం కంటే అబద్ధం కంటే నిజాయితీ ఎక్కువగా నమ్ముతాను. నిజానికి బలం ఎక్కువ, నిజాయితీకి ధైర్యం ఎక్కువ. నన్ను ఏమన్నా అనుకోండి, మీరు తప్పుగా అనుకోండి, చెడుగా అనుకోండి, లేదంటే మంచిగా అనుకోండి. ఇన్ని సంవత్సరాలు అంటే దగ్గర దగ్గర బ్రహ్మంగారు చెప్పి 800 సంవత్సరాలు అవుతుంది. ఆయన ఊర్లు మెన్షన్ చేశాడే తప్ప డేట్లు, ఊర్లు, టైము మెన్షన్ చేయలేదు, రోజులు కూడా మెన్షన్ చేయలేదు. కానీ ఆయన చెప్పిన కొన్ని జరిగినాయి, కొన్ని జరగబోతాయి. అది కలియుగ అంతం వరకు. కానీ నేను చెప్పేది ఏంటి, నాకు ఎలా తెలుస్తున్నాను, నేను ఎలా చూడగలుగుతున్నాను, రేపు జరగబోయేది ఈరోజు నాకు ఎలా కనబడుతుంది, దీని గురించి మీ ఒపీనియన్ నేను అడుగుతున్నాను. నేను సాదా సీదాగా మీ మధ్య మామూలు మనిషిగా తిరుగుతున్నాను అంతే. అర్థమవుతుందా? కళ్ళు ఎర్రగా ఉంటే ఒకడు తాగేశాడని పెడుతున్నాడు. అట్లాంటి కామెంట్లు పెట్టద్దండి, చచ్చిపోతారు. మీ మంచిగా చెప్తున్నాను. మీ జోలికైతే నేను రాలేదు, నా జోలికి వస్తే మాత్రం మీకు మరణ శాసనం తథ్యం. ఆ ఈశ్వరుడే తీసుకెళ్ళిపోతాడు. ధర్మాన్ని రక్షించే వాళ్ళ పక్కన ఎప్పుడు ఉంటాడు. అధర్మానికి పోతున్న వాళ్ళని శిక్షించడానికి కూడా పక్కనే ఉంటాడు. కనపడినవన్నీ నిజం కాదు, కనిపించేటివన్నీ అబద్ధము కాదు. ఈ వీడియోని మీకు షేర్ చేస్తాను. దానికి కావాల్సిన మీరు టీవీలో వచ్చిన తర్వాత నాకు పెట్టండి అని చెప్తున్నాను కదా, నేను చెప్పిన తర్వాత వచ్చేటి నాకు నా సబ్స్క్రైబర్స్ పెడుతున్నారు. కాకపోతే ఇంకోటి చేయమని చెప్పాను మిమ్మల్ని, దైవారాధన ఒకటి, వేరే వారికి షేర్లు, ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్ ఇలాంటిలో షేర్లు చేయడం వల్ల కొంచెం వాళ్ళ కర్మఫలాలు తగ్గి మీకు తెలియకుండానే మీరు ఒక ప్రాణం కాపాడిన వాళ్ళు అవుతారు. ఒకరికి కాదు, మీకు ఎంతమంది ఉంటే అంతమందికి షేర్ చేయండి. దానివల్ల పోయేదేముంది? ప్రాణం కంటే ఎక్కువ పుణ్యఫలం దక్కించుకుంటే మీ ప్రాణం నిలబడుతుంది. ఇంటికి ఒక తండ్రి లేకపోతే ఆ కుటుంబం ఏమవుతుందో తెలుసా మీకు? ఉంటాను. ఈ వీడియోకి ఎన్ని కామెంట్లు పెడతారో చూద్దాం. నా నిజాయితీ గురించి, నేను చెప్పే విద్య గురించి బ్రహ్మంగారితో నేను పోల్చుకోవట్లేదు. ఆయన పాద ధూళి కూడా పనికిరాను. కానీ నాకు ఎలా తెలుస్తుంది, నేను ఎవరు అనేది మీ ఒపీనియన్ ఏంటో చెప్పమని అడుగుతున్నాను. ఉంటాను. సర్వే జనా సుఖినో భవంతు. ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు.